పెట్టుకో, మంచిగా పెట్టుకో. దా.
23.
సో ఫ్రెండ్స్, మా గాయత్రి బర్త్డే కదా, సో అందుకని చెప్పేసి చాక్లెట్స్ అయితే తీసుకున్నాం. సో ఇందులో 4 బాక్సులు తీసుకున్నాం, ఎందుకంటే మా Janavi గిట్ట క్లాస్లో మంచి వచ్చేసి 5 స్టార్ చాక్లెట్. సో ఇది టీచర్ దాకంట. సో కోన్లు తీసుకోవడానికి అయితే లోపలికి అయితే వెళ్ళింది. ఏవి
కరాచీ బర్రెలు వేరే ఇచ్చిందా అంటే
కరాచీ కదా మమ్మీ తీసుకునేది.
అవి లేవంట, ఇవి వేసిందంట. హాయ్ ఫ్రెండ్స్, నేనే పెట్టిన గాయత్రికి ఇదంతా.
Janavi కి.
దానికి కనిపెట్టింది.
సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Rider Mallesh A to Z. So ఈరోజు ఫిబ్రవరి 1. సో మా గాయత్రి పుట్టినరోజు. సో ఎన్నో పుట్టినరోజు? ఎన్నో పుట్టినరోజే?
ఇదా 10th.
10th. మా గాయత్రిది 10వ బర్త్డే. సో అందరూ మా గాయత్రికి విషెస్ చేయండి ఫ్రెండ్స్. సో ఎన్ని కామెంట్ వస్తే నేను మినిమం ఒక 200 కామెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఒక 1000 లైక్స్, ఓకేనా? మీ ఫ్రెండ్ అందరికీ హ్యాపీ బర్త్డే చెప్పండి, ఓకేనా? ఓ కనిపిస్తున్నారు ఇట్రా.
అందరికీ కాదు, మీ friend.
Happy birthday to you, happy birthday to you. So friends చూడండి ఒకసారి మా గాయత్రి కొత్త డ్రెస్. సో ఫ్రెండ్స్, మేమైతే రాత్రి అయితే చాక్లెట్స్ తీసుకున్నాం బాక్సులు. తీ చాక్లెట్స్ తీ రెండు నీకు, రెండు చెల్లెకు. ఇగో చెల్లెకు ఒకటి, ఈ Janavi ఒకటి బ్యాగ్లో పెట్టినా, ఒకటి ఇట పెట్టినా చూడు. ఇప్పుడు ఈ క్లాస్ మొత్తం అనమాట. సో ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 40 పీసెస్ ఉన్నాయి.
మొత్తం మా క్లాస్లో మొత్తం 63 మెంబర్స్ ఉన్నారు.
ఎంతమంది మీ క్లాస్లో?
63.
63 మెంబర్స్. సో 80 పీసెస్ ఉన్నాయి. సో మిగతా టీచర్లకు ఇచ్చే. సో టీచర్లకు వచ్చేసి టీచర్ అదే
5 స్టార్.
సో ఇది వచ్చేసి టీచర్లకు. Happy birthday.
So మా Janavi బర్త్డే వచ్చేసి ఏప్రిల్ 1కు,
29.
ఏప్రిల్ 29. సో అప్పుడు మనకు హాలిడేస్ వచ్చేసాయి.
ఈమెయిల్ ఫస్ట్ ఈమెయిల్.
సో హాలిడేస్ వచ్చేస్తాయి, అందుకని చెప్పేసి స్కూల్లో పంచనీక రాదు. సో అందుకని ప్రతి సంవత్సరం, ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 7 ఇయర్స్ నుంచి, సో మా గాయత్రి బర్త్డే రోజే Janavi గిట్ట స్కూల్లో చాక్లెట్స్ టీచర్లకు వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి చాక్లెట్స్ అయితే పంచుతుంది.
ఆగు, నేను 5 స్టార్స్ పెట్టుకోలేను.
ఎందుకంటే ఏప్రిల్ అయితే స్కూల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఈమె బర్త్డే రోజే ఆమె గిట్ట బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటుంది. ఓకేనా?
అరే నేను 5 స్టార్స్ పెట్టుకోలేను.
ఇప్పుడైతే మేమైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాం.
నేను 5 స్టార్స్ పెట్టుకోలేను.
5 స్టారా? దా నడురియా. అమలాక వాళ్ళకు చాక్లెట్ తీసి పెట్టిరా.
రియల్లీ తీస్తా.
గాయత్రి హ్యాపీ బర్త్డే, గాయత్రికి హ్యాపీ బర్త్డే, గాయత్రికి హ్యాపీ బర్త్డే.
చూసిన డాడీ ఇప్పటికి 100 సార్లు చెప్పుంటది. Gayatri happy birthday. Thank you.
Chocolate ఇవ్వు అక్క వాళ్ళకు.
Happy birthday.
Thank you. ఆగు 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 ఆగు.
అమ్మమ్మ హ్యాపీ బర్త్డే చెప్తుంది రా.
చెప్పింది.
ఇప్పుడు చెప్పు అత్తమ్మా దా.
ముందుకు పోతావా?
చాక్లెట్ తీరా.
అయ్యో అన్న అన్న
అమ్మమ్మ అదే తీయ, తీసి లోపల పెట్టు. వాళ్ళు అంతే, వాళ్ళు అది తీసి పెట్టు.
చాలు, ఒక్కసారి తీసా.
ఒకటి తీయి.
ఇంకో నీ బర్త్డే ఇంకో
తీసుకో.
Happy birthday.
Thank you. Happy birthday. Happy birthday.
వెనకాల
దా గాయత్రి దా.
అమ్మమ్మకి ఇచ్చావా? నీకు తినిపిస్తారులే.
అమ్మమ్మ
చాక్లెట్ కావాలంట.
సరే ఈపో తీసుకో. నీ బాక్స్ ఏది?
నీ బాక్స్లోకి తీసుకో ఈ జానమ్మ.
ఆమెనే ఏమన్నది?
ఎందుకని ఇచ్చేయి పెద్ద అమ్మమ్మకి ఇచ్చిరా పో.
ఆమె కోటి దొంగ గాయత్రి. ఆగమాగం
ఇచ్చినా నువ్వు ఇచ్చినా? ఏం కాదా, ఎవరి బర్త్డే అయితే
మళ్ళీ ఎందుకు నీకా?
వీళ్ళకి ఇచ్చినా నువ్వు వీళ్ళకి ఇచ్చినా అందరికి నీ మరా
ఇది ఇలాగే చదువుతుంది.
ఈ ఒక్కొక్కటి ఇయ్య.
తీసుకున్నాను. మళ్ళీ
చెల్లి ఇచ్చింది మమ్మీ, నువ్వు ఇయ్యవా? నీ బర్త్డే కదా.
హ్యాపీ బర్త్డే గాయత్రి.
నీవే అయిపోతుంది.
Happy Gayathri.
ఇది స్టూడెంట్ కి టీచర్.
ఆ. ఎక్కురి ఎక్కురి ఇక. గాయత్రి Janu మీ ఇద్దరు ముంగట ఎక్కురి, మీరు వెనక కూర్చోరు.
మీరు ఇద్దరు ముందుగా
మీ ఇద్దరు ముంగట ఎక్కురి.
నేను కూడా అదే అన్న, అందుకే బయలుదేరి
వెనక జల్దీ. నీది Janavi, నీది మమ్మీ, నువ్వు చేతిలో పట్టుకో అది. నీది ఇంకోటి బ్యాగ్లో పెట్టినా చూడు Janavi, నీది ఇంకోటి బాక్స్ పెట్టినా, అది పోయినాక ఇచ్చేసి సరేనా? ఎక్కురి. ఇగో స్వీట్ పట్టు. అమ్మో, బరువు అయిపోయింది, పట్టు పట్టు.
ఇది బాగా లేకపోతే
ఇందా ఆమె చాక్లెట్ బాక్స్ ఉంది, ఎక్కురి. తాళం తాళం ఎవరు తెరండి?
ఓయ్ దొబ్బకు దొబ్బకు.
అబ్బా తాళం
ఒకటి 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 సరే అయిపోతుంది.
అజ్జరు అజ్జరు.
అరే
గాయత్రి happy birthday. నాకు చాక్లెట్ ఇవ్వలేవు నువ్వు.
thank you.
నాకు చాక్లెట్ ఇచ్చినావా నాకు?
అలా ఇస్తుంది.
ఏసీ వేసుకో, దుమ్ము పడుతుంది, ఆగు, ఏసీ వేస్తా అది.
అయ్యో
Thank you.
నా బెదకు నువ్వెందుకు ఇస్తున్నావు? ఏమైంది ఇప్పుడు? అయ్యో మళ్ళీ నువ్వు అయిపోతాయి. నీ అనము నేను నా ఫ్రెండ్స్ సరిపోతాయి.
ఇది కూడా ఇద్దరు ఫోటో ఇస్తా ఒకటి. ఇగో గాయత్రి కొంచెం ముందు చేయరు మనం. నువ్వు ముందుగా, నువ్వు వెనకవా? Right, smile please.
తీసుకో, డైరీ తీసుకో.
స్కూల్ దగ్గరికి వచ్చినా మేము. కానీ టీచర్లకు అందరికీ మీ ఫ్రెండ్స్కి అందరికీ ఇవ్వాలి సరేనా? బ్యాగ్ వద్దా?
అరే తీసుకోవచ్చు.
బ్యాగ్ తీసుకోరి.
Janu డైరీ
నా బ్యాగ్ తీసినావా?
మధ్య భాష మంచిగా వస్తుంది.
గుడ్డు గుడ్డు
ఇగో ఇదేమో తాతకి, బయట తాత ఉంటాడు, ఎటు పోయిండు
Janavi బాస్కెట్
తాత? లేడు మమ్మీ. తాతకు ఒకటి దాచిపెట్టుకో, తర్వాత అయినా ఇవ్వాలి తాతకి సరేనా?
పోతున్నా, ఉరుకుతున్నా. Bye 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 bye, ఉరుకుతున్నా.
Bag వేసుకో గాయత్రి. బ్యాగ్ ఏది Janavi? బ్యాగ్ ఏది
లోపల
Janavi? బ్యాగ్ అమ్మ. స్వీటీ స్వీటీ నా బ్యాగ్ పట్టుకోవాలి స్వీటీ. ఇగో రేడు పట్టు.
ముసలేనయ్యా, ఇంత పెద్ద బ్యాగా?
ఇగో ఇది
వేసుకో, బరువు ఉంది అది.
ఈ మీద వేసుకో.
అరే లేడుగా ముసలమ్మ.
ఏమొద్దులే,
వేసుకో స్వీటీ, ఒక సైడ్ వేసుకో.
వద్దు.
నేను పోతున్నాండి.
పోరి ఇక. ఇగో ఇది పట్టుకో.
బాస్కెట్
బాస్కెట్ తీసుకురా.
తీసుకున్నా.
బాయ్ జాన్. ఇక అమ్మ ఇట్రా, ఫోటో దింపుతాను నేను, ఫోటో దింపలే. Okay bye.
Bye.
పో. తాతకి ఇచ్చేసారు. ఇచ్చేసినావా? తాతకి ఇచ్చినావా? వాళ్ళు ఇంటికాడ నుంచి చెప్తారు తాతకి చాక్లెట్ ఇస్తాం మేము, తాతకి చాక్లెట్ ఇస్తాను. నేను చూసుకో తాత, సాయంత్రం వస్తారు.